Hi hello welcome to my channel. నేను మీ సింధుని. ఇవాళ నేను మీకు మునగాకు కరివేపాకు కారం ఎలా కొట్టాలనేది ప్రాసెస్ చూపించబోతున్నాను. ముందుగా దానికి మనకు కావాల్సింది మునగాకు కరివేపాకు ఫ్రెష్గా తీ చెట్ల నుంచి కోసింది ఇది, అందుకే ఇంత అందంగా కనిపిస్తుంది. దాన్ని కడిగి శుభ్రంగా ఒక గుడ్డ మీద, మెత్తటి గుడ్డ మీద ఆరబెట్టాలి. వన్ నైట్ అంతా ఆరబెట్టుకుంటే కొంచెం వడిలినట్టు అయ్యి బాగుంటుంది అనమాట. ఆ తర్వాత పచ్చి శనగపప్పు తీసుకొని బాండీ పెట్టి సిమ్ములో పెట్టుకొని వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలన్నమాట. అది మీ అందరికీ తెలిసిందే కదా. ఆ తర్వాత ధనియాలు తీసుకోవాలి. ధనియాలు is good for digestion అంటారు. జీలకర్రతో పాటు చాలామంది గ్యాస్ పట్టేస్తే ధనియాలు నవ్వులుతారు. ఇది ఒక చిన్న హెల్త్ టిప్ అనమాట. ఆ తర్వాత అవిసె గింజలు. అవిసె గింజల సింధు గారు అని అనుకోవద్దండి, నాకు ఇష్టం లేదు. బట్ కానీ ఎన్ని పళ్ళల్లో చిన్న ఒక కప్ ఆఫ్ అవి అవిసె గింజలు మనకి వేసినట్లు కూడా తెలియదు. హెల్త్కి మంచిది కాబట్టి డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా వెళ్తుంది కాబట్టి యాడ్ చేసామన్నమాట. ఆ తర్వాత జీలకర్ర. జీలకర్ర అందరూ కంపల్సరీగా వేసేది. ఇప్పుడు మినపప్పు వేసానమాట. మినపప్పును కూడా దోరగా వేయించుకోవాలి. మినపప్పు వేయించుకునేటప్పుడు సున్నుండలు గుర్తొచ్చాయండి, ఎందుకంటే ఆ స్మెల్కి అసలు ఫిదా కదా అందరం మనం అందరం. ఆ తర్వాత కరివేపాకు. కరివేపాకుని టూ టు త్రీ సెట్స్గా వేసాం, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో తీసుకున్నాం మేము మునగాకుని కరివేపాకు. ఎందుకంటే ఈ రెసిపీకి మెయిన్ టూ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మునగాకు కరివేపాకు కాబట్టి ఈ రెండు ఇంగ్రీడియంట్స్ చాలా చాలా పెద్ద మొత్తంలో తీసుకున్నాం అన్నమాట. ఈ రెండు మంచిగా వేగాక, ఇది ఎలా వేగింది, వేగిందా వేగలేదని తెలియడానికి కొంతమందికి ఒక చిన్న చిట్కా అండి. మనం పట్టుకుంటే కక్ అని సౌండ్ రావాలన్నమాట, లేదా టక్ అని సౌండ్ రావాలి, చిట్పట్ అవ్వాలన్నమాట. అప్పుడు ఏగిపోయినట్లే. ఆ తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేయించేసి పక్కన పెట్టుకున్నాము. శుభ్రంగా అసలు సౌండ్ అయితే టక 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 వస్తుంది ఎండుమిరపకాయలు కూడా. ఇప్పుడు నువ్వులు కూడా మెల్లగా వేయించుకుంటున్నాం అనమాట. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది, వేడి చేస్తుందని కొంతమంది అనుకుంటారు కానీ లేదండి, చాలా మంచిది. ఆ తర్వాత ఎల్లుల్లిపాయలు. ఎల్లుల్లిపాయలు అయితే మేము అసలు తోలు తీయము, డైరెక్ట్గా అలాగే వేసేస్తాము. ఇందులో సీక్రెట్ రెసిపీ ఏంటంటే ఆమ్చూర్ పౌడర్. అంటే ఏంటి, మామిడికాయ పొడి అనమాట. మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసి ఎండలో పెట్టుకుని దాని పౌడర్ అనమాట. నార్మల్గా అందరూ చింతపండు వేస్తారు, మేము ఇవాళ వరకు కూడా చింతపండు వేసాం. బట్ ఈ క్షణం నుంచి చింతపండుని డిలీట్ చేసి ఈ పౌడర్ వేస్తున్నాం. ఎందుకంటే మమ్మీ వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, మాకు గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉండడం కోసం, మీ అందరికీ మంచిగా కోసం మేము ఆమ్చూర్ పౌడర్ని పెడుతున్నాం అనమాట. టేస్ట్ ఇది కూడా చాలా చాలా బాగుంది. మేము ఇదంతా టేస్ట్ చేశాకే నీకు ఈ వీడియో ఎడిట్ చేసి పెడుతున్నాం మేము. అస్సలు కలుపుతున్నప్పుడే ఆ కరివేపాకు స్మెల్, ఆ మినప్పప్పు స్మెల్, ఎండు కారం స్మెల్, వెల్లుల్లిపాయ స్మెల్, అబ్బబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్.